హాయ్ అండి, ఇది వచ్చేసరికి వాచ్, ఇది వచ్చేసరికి ప్రోబడ్స్. ప్రోబడ్స్ వచ్చేసరికి ఆన్లైన్లో 1200 రూపాయలు ఉంటాయి. వాచ్ వచ్చేసరికి 2000 రూపాయలు ఉంటుంది. మొత్తం కలిపి 3200 రూపాయలు అవుతాయి. మన యూట్యూబ్ చూస్తూ చాలామంది మన యూట్యూబ్ ఫాలోవర్స్కి అండ్ ఇన్స్టాగ్రామ్ SURENDRA MOBILES ఫాలోవర్స్కి ఒక స్పెషల్ ఆఫర్ ఉంటుంది. సో మీరు కూడా ఇంకా మా ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఫాలో లేకుంటే ఫాలో చేయండి. SURENDRA MOBILES అని ఉంటుంది. ఒక బెస్ట్ ప్రైస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు కలిపి కూడా కొరియర్ ఛార్జ్ మాత్రం మీరు భరించుకోవాల్సిందే. ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. క్యాష్ ఆన్ డెలివరీ అయితే మా దగ్గర ఉండదు. మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే కొరియర్ చేస్తాం. మా అడ్రస్ కావాలంటే మా అడ్రస్కి వచ్చి మేము మీ యూట్యూబ్లో ఉన్నాం అని చెప్పి చూసుకొని తీసుకోవచ్చు. మా అడ్రస్ వచ్చేసరికి SURENDRA MOBILES, Allagadda, Nandyal district. So ఈ బెస్ట్ ప్రైస్ పెడుతున్నానండి, 1499 రూపాయలు రెండు కలిపి కూడా. అండ్ స్మార్ట్ వాచ్ విత్ calling వాచ్తో సహా వస్తుంది. దాంతోపాటుకి ప్రోబడ్స్ ఒకసారి చూడండి. 30 hours playback and 12 mm and extra bass, 60% లో ఛార్జింగ్ గేమింగ్కి ఉంటుంది. అండ్ 5.3 బ్లూటూత్ వర్షన్ వచ్చేసరికి ENC support ఉంటుంది. IPX4 water resistant ఉంటుంది. స్మార్ట్ వాచ్ వచ్చేసరికి దాని డీటెయిల్స్ కూడా ఒకసారి ఉన్నాయి చూడండి. వాటర్ రెసిస్టెంట్ ఉంటుంది, HD display వస్తుంది, బ్లూటూత్ కాలింగ్ వస్తుంది, హార్ట్ మానిటర్ ఉంటుంది, బ్లడ్ ఆక్సిజన్ లెవెల్స్ వస్తుంది. చాలా బాగుంటుంది ఫోన్, స్మార్ట్ వాచ్ అయితే. ఈ రెండు కలిపి కూడా ఓన్లీ మా యూట్యూబ్ అండ్ ఇన్స్టా ఈ రెండు ఎవరైతే ఫాలో చేస్తూ, ఎవరైతే మన దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ మన దాన్ని ఫాలో చేస్తూ ఉన్నారో వాళ్ళకి మాత్రమే మనం ఆఫర్ ఇచ్చేది. సో మన ఫేస్బుక్ అనేది ప్రజెంట్ ఇంకా పేజ్ పెట్టలేదు. పేజ్ పెట్టే ఆలోచన కూడా రావట్లేదు. ఎందుకంటే ఊరికే హ్యాక్ చేయడం, మనం ఏదేదో పగబట్టి ఉన్నారు దృష్టశక్తులు. దాని వలన మనం ఇన్స్టా అండ్ యూట్యూబ్ మాత్రమే మనం ఆఫర్లు ఇస్తున్నాం. సో ఎవరైనా ఇంకా మన <clears throat> YouTube ఛానల్లో కాని వాళ్ళు ఉంటే, ఇన్స్టాలో కాని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మన ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అడ్రస్ మీ అందరికీ తెలుసు కదా, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. సో మీరు చూడండి, ఇట్లాంటి ఆఫర్ అయితే మీకు రాదు. మన పేజ్లో మీరు ఫాలో అయినందుకు మాత్రమే, మన యూట్యూబ్ ఛానల్లో మీరు ఫాలో అయినందుకు మాత్రమే, మన ఇన్స్టాలో మీరు ఫాలో అయినందుకు మాత్రమే ఇట్లాంటి ఆఫర్ వస్తుంది. జస్ట్ 1500 రూపాయలకి 1200 రూపాయల బడ్స్ అండ్ 2000 రూపాయల వాచ్, 3200 రూపాయలు విలువ చేసే వస్తువులు మీకు కేవలం 1500 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. సో మీరు అదృష్టంగా భావించుకోవచ్చు. ఇది మొత్తం ఖచ్చితంగా తీసుకోవచ్చు. మా అడ్రస్కి వచ్చి తీసుకోవచ్చు, లేదా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే కొరియర్ కూడా చేస్తాం. కొరియర్ ఛార్జ్ 100-200 రూపాయలు ఉంటుంది, మీరు భరించుకోవాల్సిందే. Thank you.